తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు నుండి కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, వారి కుటుంబాన్ని విమర్శించడమే ఒక పెద్ద పనిగా, ముఖ్యమైన పనిగా ఈ కాంగ్రెస్ నాయకులు పెట్టుకున్నారు. మరీ ముఖ్యంగా మన జగిత్యాల ప్రాంత కాంగ్రెస్ నాయకులు గత 3-4 సంవత్సరాల నుంచి అదే పని పెట్టుకుంటూ ఈ వారం రోజులలో ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా పలు ప్రెస్ మీట్లలో కానీ పలు కార్యక్రమాల్లో ఈ కాంగ్రెస్ నాయకులు చెప్పడం జరుగుతూ ఉంది. నిన్నటి గవర్నర్ పర్యటన సందర్భంగా కాంగ్రెస్ నాయకులు చాలా తీవ్రంగా స్పందించారు. కానీ అసలు ఈ కాంగ్రెస్ నాయకులకు గవర్నర్ను విమర్శించే నైతిక హక్కు ఉందా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఈ గవర్నర్ను ఈ ఉమ్మడి రాష్ట్రానికి, తెలంగాణకు నియమించింది ఫస్ట్ ఈ కాంగ్రెస్ నాయకులు. అదేవిధంగా గతంలో గవర్నర్లను రాజకీయ పరంగా ఎన్నో ప్రభుత్వాలను గద్దె దించడానికి వాడుకున్నది ఈ కాంగ్రెస్ నాయకులు. ఇక మరీ ముఖ్యంగా మన జగిత్యాల సీనియర్ కాంగ్రెస్ నాయకుల విషయానికి వస్తే మర్చిపోయి ఉంటారు, లేకపోతే ప్రజలు మర్చిపోయారు అనుకుంటారు. ఎందుకంటే వారు మర్చిపోరు, వారికి అన్నీ తెలుసు. మహానుభావుడు ఎన్టీ రామారావు గారిని వారి చలువతోటి మంత్రి పదవి చేజిక్కించుకొని రామ్లాల్ పెట్టుకొని గవర్నర్ అడ్డం పెట్టుకొని ఎన్టీ రామారావును గద్దె దించిన ఘనత ఈ కాంగ్రెస్ నాయకులు, ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులది ఆనాడు. ఆ విషయం మర్చిపోయి ఉంటారు. ఈ గవర్నర్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే మంచి పనులు చేస్తున్నారో ఆ మంచి పనులను అలా అభినందిస్తే, మంచి పనులు చూసి సంతోషపడితే ఓర్వలేక విమర్శలు చేస్తున్నారు, ఓర్వలేకనే. మరి ఈ మధ్యకాలంలో చూస్తే 2-3 ప్రకటనలు కూడా సీనియర్ కాంగ్రెస్ నాయకులై ఇంత పెద్ద నాయకుడు మరి ఇలా మాట్లాడుతుంటే కొంచెం బాధ కూడా అనిపిస్తూ ఉంది.
ఈ మధ్యలో రైతులు కరెంటు లేక ఇబ్బంది పడుతున్న సమయంలో పాత్రికేయ మిత్రులకు మాట్లాడుతూ అప్పుడు మేము కూడా టీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినా కానీ ఇది తగదు అని చెప్పి చెప్పడం జరిగింది. మా మంత్రి గారికి కానీ అధికారులకు చెప్పి కరెంటు కూడా ఇప్పించడం జరిగింది. నీరు తక్కువ ఉంది కాబట్టి కొంత కాలువలకు మోటార్లకు కొంత కరెంటు విడతల వారిగా తగ్గిస్తున్నారు. కానీ ఏకపక్షంగా 22 గంటలు తీయడాన్ని నేను పూర్తిగా ఖండించిన. మా ప్రభుత్వం కూడా వెంటనే పునరుద్ధరింప చేసింది. అధికారులకు కూడా ఎవరైతే తీసారో వాళ్ళ కలెక్టర్ గారు మెమో కూడా ఇచ్చారు. అన్ని గంటల సమయం మీరు ముందస్తు సమాచారం లేకుండా ఎలా తీస్తారని చెప్పి వారికి మెమో కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ మన శాసనసభ్యులు మాట్లాడుతూ అంతర్గాంలో మేము లిఫ్ట్ పెడితే నడవనీయలేదన్నారు. 2005, 2006లో లిఫ్ట్ ప్రారంభించింది వ్యవసాయ శాఖ మంత్రి గారు, వీరు అప్పుడు శాసనసభ్యులు విజయరామరాజు గారు, ఇద్దరు మంత్రులు వచ్చారు. అప్పుడు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ అందరూ కూడా వీరు అనుచరులే. అప్పటికి నేను ఇంకా రాజకీయాలకు రాలే. మరి వీరు పెడితే అక్కడ ఆపింది ఎవరో కూడా చెప్పాలి. అసలు ఎన్ని రోజులు నడిచిందో ఆ గ్రామంలోకి వెళ్ళి రైతులను అడిగినా అక్కడ మత్స్య కార్మికులను అడిగినా తెలుస్తుంది. నాది అదే గ్రామం, అంతర్గ్రామం. ఆ చెరువులో నీళ్ళు లేక నేనే భూములు అమ్ముకున్నా. మరి ఇలాంటి అబద్ధం చెప్తుంది. అట్లనే తాటిపల్లిలో చెరువుకు లిఫ్ట్ పెట్టించిన వాస్తవమే. ఎన్ని రోజులు నడిచింది? నిజంగానే మీ పెట్టించిన లిఫ్ట్ బ్రహ్మాండంగా పనిచేస్తుంటే వాళ్ళ కాలువలకు మోటార్లు పెట్టుకునే అవసరం ఆ రైతులకేమో. మరి అదేవిధంగా ఇంకొక దురదృష్టకరమైన సంఘటన మన తెలంగాణలో మందకృష్ణ మాదిగ గారు ఎంతో ఉద్యమం చేస్తూ ఉన్నారు ABCD వర్గీకరణ కోసం. దాంట్లో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయడం, కేంద్రాన్ని పంపడం జరిగింది. కేంద్రంలో ఉన్నది నేటి బీజేపీ ప్రభుత్వం. వెంకయ్యనాయుడు గారు మాట ఇచ్చారు. గత 10 సంవత్సరాలు కేంద్రంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ నాయకులు కూడా మాట ఇచ్చారు. ఇచ్చి కేంద్రంలో అధికారంలో ఉండే అటు కాంగ్రెస్ కానీ, కేంద్రంలో ప్రస్తుతం అధికారంలో ఉన్న బీజేపీ కానీ ఆ వర్గీకరణ కోసం చిత్తశుద్ధితో పనిచేయట్లేదు. దానికి మందకృష్ణ మాదిగ గారు వాళ్ళని విమర్శించేది పోయి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సమితిని అదేవిధంగా మహాసభలు జరిగేటప్పుడు గొడవలు అయితే అప్పుడు కేసు పెట్టడం జరిగింది. తప్పకుండా కేసులు విషయంలో కూడా మా ప్రభుత్వం ఆలోచిస్తామని చెప్పి నేను పూర్తిగా ఆశిస్తా ఉన్నా. మరి ఆ సందర్భంలో భారతి గారు గుండెపోటు వచ్చి మరణించారు. దాని విషయంలో కూడా మలయాళంలో ప్రెస్ మీట్ పెట్టి ప్రజలు తప్పుతో పట్టే విధంగా పోలీసుల దాష్టికానికి భారతి గారు స్వర్గస్థులైనారని చెప్పి చెప్పడం జరిగింది. చాలా దురదృష్టకరం. ఎందుకంటే ప్రజలు తప్పుదోవ పట్టించడమే. భారతి గారు ధర్నాలో పాల్గొనడం, అక్కడ గుండెపోటుతో మరణించడం జరిగింది తప్ప పోలీసుల దాష్టికానికి మరణించిందని చెప్పి ప్రభుత్వం పైన నింద వేయడం అనేది సమంజసం కాదు. అసలు ఇవాళ ఎంఆర్పిఎస్ ధర్నాలు చేసే పరిస్థితి ఉందంటే కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, లేకపోతే ఇప్పుడు ఉన్న భారతీయ జనతా పార్టీ, దాంతో పొత్తులో భాగస్వాములైన తెలుగుదేశం పార్టీని నిందించాలి తప్ప టీఆర్ఎస్ పార్టీని కాదు అని చెప్పి నేను తెలియజేస్తాను. మరి ఈ రకంగా గౌరవ శాసనసభ్యులు ప్రతిసారి కూడా తెలంగాణ రాష్ట్రం పైన ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి ప్రెస్ మీట్లు పెట్టుకుంటా లేకపోతే వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ విమర్శించడం జరుగుతుంది. గతంలో కూడా పలుమార్లు కోరడం జరిగింది, జగిత్యాల ప్రాంత అభివృద్ధికి కలిసి పనిచేద్దాం, మీరు సీనియర్ నాయకులు కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రాంత అభివృద్ధికి కూడా కలిసి పనిచేయాలి, అంతేగాని మిడ్ మానేరుకి నీళ్ళు ఎందుకు ఇచ్చిండ్రు, ఎల్ఎండికి నీళ్ళు ఇచ్చిండ్రు అని చెప్పి ఆ స్థాయిలో మీరు మాట్లాడడం చిన్నగా చేసుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే ఆనాడు నిజామాబాద్ వందల గ్రామాలు పోచంపాడులో మునిగి ఉండకపోతే మనకి ఈ మాత్రం నీళ్ళు వచ్చేటివి కావు. మనం అంతా కూడా భారతీయులం ముందు, ఆ తర్వాత తెలంగాణ బిడ్డలం, ఆ తర్వాత మన ప్రాంతవాసులం. జగిత్యాల మనకు ప్రాధాన్యత ఉంటుంది తప్పకుండా. కానీ తప్పుడు ప్రకటనలు చేసుకుంటా అసత్య ప్రచారం చేయడం అనేది చాలా దురదృష్టకరం. మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ గవర్నర్ గారు పెద్దల్ని పైన ఇంత పెద్ద దాడి కాంగ్రెస్ నాయకులు చేస్తూ ఉన్నారు. ఈ గవర్నర్ వ్యవస్థను పలుమార్లు తప్పుగా వాడుకున్నది ఈ కాంగ్రెస్ నాయకులే. గతంలో కూడా రామ్లాల్ ఉన్నప్పుడు ఎన్టీ రామారావును గద్దె దించింది ఈ కాంగ్రెస్ నాయకులే. దాంట్లో ఇక్కడ సీనియర్ నాయకులు కూడా భాగస్వాములే. ఆ విషయం జగిత్యాల ప్రజలందరికీ తెలిసిన విషయమే, అది గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా గవర్నర్ వ్యవస్థను తప్పుగా వాడుకోలే. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక గొప్ప ప్రాజెక్ట్. ఇవాళ కేంద్రం నుంచి వచ్చిన సిడబ్ల్యూసి అధికారులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎంతో గొప్పగా పొగుడుతున్నారు. ఇంకా పోతే మీ కాంగ్రెస్ మంత్రి గారు కర్ణాటకకి వచ్చి ఏదైతే ఈ గొర్రెలను మన గొర్రెల పెంపకందారులకు ఇచ్చిండ్రో దాన్ని కూడా ఎంతో గొప్పగా అభివర్ణించిపోయారు, పొగిడిపోయారు కాంగ్రెస్ మంత్రి కర్ణాటక. మరి ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి వాళ్ళ కాంగ్రెస్ నాయకులైనా, సీనియర్ బీజేపీ నాయకులైనా కానీ, గవర్నర్ గారు కానీ, అధికారులు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ అందరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని గొప్పగా పొగుడుతుంటే ఈర్ష్యతోటి అప్రతిష్ట పాలు చేయడానికి అబద్ధాలు కూడా ఆడుతూ ఉన్నారు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు. మరి ఇది ప్రజలు తప్పకుండా గమనిస్తున్నారు. దీని పర్యవసానం వాళ్ళకు వచ్చే ఎన్నికల్లో తెలుస్తాయని చెప్పి.